సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఉద్యోగం, కెరియర్లో ఆటంకాల ఈ జ్యోతిష్య పరిహారాలు చేసి చూడండి. ఒక్కొక్కసారి పని ప్రారంభించకముందే పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. అటువంటి పరిస్థితిలో కెరియర్, ఉద్యోగం గురించి ఆందోళన కలుగుతుంది. ఈరోజు కొన్ని సులభమైన జ్యోతిష్య నివారణల గురించి తెలుసుకుందాం. అరచేతుల్లో లక్ష్మీదేవి నివాసం. ఉదయం నిద్రలేచిన వెంటనే రెండు అరచేతులను చూడాలి. అరచేతులలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇది సంపదను ఇస్తుందని నమ్మకం. కాకికి సేవ చెయ్యండి. శనివారం కాకులకు అన్నం పెట్టండి. జ్యోతిష్యంలో వృత్తిని శాసించే శనీశ్వరుడికి వాహనం కాకి. కాకికి సేవ చేయడం వల్ల శనీశ్వరుడు ప్రసన్నుడవుతాడు. సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించండి. రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో బెల్లం కలిపి ఉదయాన్నే సూర్యుడికి సమర్పించండి. సూర్యోదయం అయిన గంటలోపే ఇలా చెయ్యాలి. నీటిని సమర్పించేటప్పుడు ఓం హ్రీం సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. గాయత్రి మంత్రం లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు కనీసం ముప్పై ఒక్క సార్లు జపించాలి. గణపతి బీజ మంత్రాన్ని పఠించండి. గణేశుడిని విఘ్నాలకు అధిపతి. ఎవరికైనా సమస్యలు ఎదుర్కొంటుంటే గణేశుడికి సంబంధించిన బీజ మంత్రం ఓం గం గణపతయే నమః అని పఠించడం వల్ల కెరియర్లో ప్రయోజనాలు లభిస్తాయి. జ్యోతిష్య నివారణలు. ఉదయం నిద్రలేచిన వెంటనే మీ రెండు అరచేతులను చూడండి. లక్ష్మీదేవి వేళ్ల చివరన, సరస్వతీదేవి అరచేతి మధ్యలో, అరచేతి అడుగు భాగంలో గౌరీ నివసిస్తారని నమ్మకం. ఉదయాన్నే అరచేతిని దర్శించుకోవడం వలన ఈ ముగ్గురు దేవతలను పూజించినట్లు. మీ చేతులను చూస్తూ ఈ మంత్రాన్ని జపించండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరములే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. భయం అనేది మనిషికి పెద్ద శత్రువు. జీవితాన్ని స్తంభింపచేస్తుంది, ఆనందాన్ని హరిస్తుంది. ఒక్కసారి మీ మనసులో పాజిటివ్ థింకింగ్ లోపిస్తే జీవితంలో విజయం సాధించలేరు. కనుక ఎదురు దెబ్బలు, సవాళ్లు, కష్టాలు ఎన్ని ఎదురైనా ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి. స్వయం కృషి, దైవానుగ్రహం కలిసినప్పుడు కెరియర్లో మీరు ఊహించిన దానికంటే త్వరగా విజయం సాధించవచ్చు. స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.